Praise the Lord. తల్లిదండ్రుల ప్రేమ నీడవలె గతించును, కన్న బిడ్డల ప్రేమ కలలా కరిగిపోవును. కన్న బిడ్డల ప్రేమ కలలా కరిగిపోవును. ఎన్నడెన్నడు మారనిది నా యేసుని దివ్య ప్రేమ, ఎన్నడెన్నడు వీడనిది నా యేసుని నిత్య ప్రేమ. ఎన్నడెన్నడు వీడనిది నా యేసుని నిత్య ప్రేమ. ప్రేమ యేసుని ప్రేమ, ఇది ఎవ్వరు కొలువలేనిది. నిజము దేనిని నమ్ము, ఇది భువి అందించలేనిది. నిజము దీనిని నమ్ము, ఇది భువి అందించలేనిది. ప్రేమ యేసుని ప్రేమ, ఇది ఎవ్వరు కొలువలేనిది. Praise the Lord. లోకంలో కూడా చాలా ప్రేమలు మనం చూస్తున్నాం కదా. బంధుమిత్రుల ప్రేమ ఉంటుంది, బంగారము, ఆస్తిపాస్తులు, డబ్బున్నంత వరకే. కన్నబిడ్డల ప్రేమ తల్లిదండ్రుల పట్ల ఉంటుంది, తల్లిదండ్రుల ప్రేమ కన్నబిడ్డల పట్ల ఉంటుంది. అది ఎప్పటి వరకంటే అన్నీ బాగున్నప్పుడు, లేదంటే జన్మం ఉన్నంత వరకు కన్న బంధాలు ప్రేమలు ఉంటాయేమో. ఆలుమగల ప్రేమ అనగా భార్యాభర్తల ప్రేమ అనురాగం ఉన్నంత వరకేనని దేవుని మాటలు సెలవిస్తూ ఉన్నాయి. అది నిజం కాదా? ఈ రోజున చాలా మంది కుటుంబాలలో ఎందుకు కలహాలు, ఎందుకు చాలా మంది భార్యాభర్తల మధ్యలో మరి అసమాధానము, డైవోర్స్ మరి రేట్లు పెరుగుతూ ఉన్నాయి అంటే వారి మధ్య ప్రేమ లేదు, తరిగిపోయింది. అది కేవలం ఇన్ఫాక్చుయేషన్ మాత్రమే. కానీ ఈ రోజున నిజమైన ప్రేమ, నమ్మదగిన ప్రేమ ఎవరిదైనా ఉందా అంటే ఈ లోకంలో, ఈ భూలోకములో, పరలోకంలో ఎక్కడ చూసినా నమ్మదగిన ప్రేమ ఎవరిదైనా ఉందా అంటే కనుక అది కేవలం యేసయ్య ప్రేమ మాత్రమే. హల్లెలూయా. అది ఎన్నడెన్నడు మారని ప్రేమ, నిత్యం ఉండే ప్రేమ. నిన్ను నిన్నుగా నువ్వు ఎలా ఉన్నా, నల్లగా ఉన్నా, తెల్లగా ఉన్నా, పొట్టిగున్నా, పొడుగ్గా ఉన్నా, నీ దగ్గర మరి ధనమున్నా లేకపోయినా నిన్ను నిన్నుగా ప్రేమిస్తూ ఉన్నాడు. నీ మీద ఒక గొప్ప ఉద్దేశాన్ని ప్రభు కలిగి ఉన్నాడు. ఎంతో ప్రేమను నీ మీద పెంచుకుంటూ ఉన్నాడు ప్రభు. మరి ఈ రోజున నువ్వెవరో ప్రేమలు అనుకుంటూ నువ్వు వెళ్ళొద్దు. ఇంట్లో నీ తల్లిదండ్రులకు కన్నీరును తెప్పించొద్దు. నీ జీవితాన్ని పాడు చేసుకోవద్దు. నిజమైన ప్రేమ యేసయ్యదని గుర్తించి ఆయన ప్రేమలోనే ముందుకు కొనసాగుదాం. దేవుడు ఆయన ప్రేమించడమే కాదు, మన జీవితంలో ప్రతిదీ ప్రొవైడ్ చేసి తగిన సమయంలో హెచ్చించే దేవుడు. హల్లెలూయా. కాబట్టి ఈ మాటల ద్వారా, ఈ పాట ద్వారా దేవుడు మనల్ని బలపరచును గాక. ఆమేన్.